Hi friends, welcome to daily market Telugu. ఈరోజు మనం మన వీడియోలో అయితే స్టాక్ మార్కెట్లో మనం అసలు large cap అని, small cap అని, mid cap అని ఈ స్టాక్స్ వింటుంటాం కదా. అసలు స్టాక్ మార్కెట్లో large cap stocks అంటే ఏంటి, mid cap stocks అంటే ఏంటి, ఈ small cap stocks అంటే ఏంటి అనే విషయం గురించి క్లారిటీగా తెలుసుకుందాం. వీటితో పాటు మన ఇండెక్స్లు చూస్తుంటాం కదా, nifty అనేసి. ఈ nifty అనేది ఎలా మూవ్ అవుతుంటుంది మార్కెట్లో, అసలు వీటిని మూవ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటి, ఏ కంపెనీస్ మెయిన్ మూవ్ చేస్తుంటాయి అనేది మనము క్లియర్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇంకా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ large cap stocks అంటే ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ సెబీ చెప్పే రూల్ ప్రకారం చూసుకున్నట్లయితే, ఇక్కడ సెబీ అంటే ఎవరంటే మనకి మొత్తం అంటే ఇండియన్ స్టాక్ మార్కెట్స్ని రెగ్యులేట్ చేసేది ఇక్కడ సెబీ అనమాట. సో ఏదైనా అసలు స్టాక్ మార్కెట్లో ఒక ఏదైనా డెసిషన్ అనేది క్లారిటీగా అమలు చేయాలంటే ఈ సెబీ అండర్లో జరుగుతాయి ప్రతి ఒక్కటి కూడా. సో ఇక్కడ సెబీ చెప్పే గైడ్లైన్స్ ప్రకారం చూసుకున్నట్లయితే large cap stocks అంటే టాప్ ఇండియాలో చూసుకున్నట్లయితే టాప్ నెంబర్ 1 ప్లేస్ నుంచి నెంబర్ 100 ప్లేస్లో ఉంటాయి కదా కంపెనీస్, అంటే టాప్ కంపెనీస్ ఉంటాయి. ఆ టాప్ 100 కంపెనీస్నే large cap కంపెనీస్గా చెప్తుంది సెబీ అయితే. అలాగే mid cap చూసుకున్నట్లయితే mid cap కంపెనీస్ ఈ సెబీ చెప్పే ప్రకారం మనకి టాప్ 101 ప్లేస్ నుంచి టాప్ 250 ప్లేస్ వరకు ఉన్న కంపెనీస్ అన్నీ కూడా ఈ mid cap కంపెనీస్ కింద కౌంట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ small cap కంపెనీస్ చూసుకున్నట్లయితే ఈ రిమైనింగ్ 250 కంటే బిలో లిస్ట్లో ఉన్న కంపెనీస్ అన్నీ కూడా మనకి ఈ small cap కింద చెప్పుకోవడం జరుగుతుంది. ఈ small cap stocks అంటే ఈ తక్కువ మార్కెట్ క్యాపిటలైజేషన్ కలిగి ఉంటాయి అన్నమాట. ఓకే, ఇక్కడ సెబీ చెప్పే ప్రకారం అయితే large cap అని, mid cap అని, small cap అని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కదా. ఇక్కడ సెబీ చెప్పేది కాసేపు పక్కన పెడితే మనం దీన్ని కొంచెం అర్థమయ్యేటట్లు మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం ఫ్రెండ్స్. అసలు ఇక్కడ ఏదైనా ఒక కంపెనీ పెద్దది అనేది మనం ఎలా చెప్తుంటాం, అసలు దాన్ని ఆ కంపెనీ యొక్క మార్కెట్ క్యాపిటల్ బట్టి మనం చెప్తుంటాం. సో ఇక్కడ మార్కెట్ క్యాపిటల్ అంటే ఏంటంటే ఏదైనా ఒక కంపెనీ తీసుకుంటే ఆ కంపెనీ యొక్క మొత్తం షేర్స్ ఉంటాయి కదా, సో ఆ టోటల్ నెంబర్ ఆఫ్ షేర్స్ యొక్క వాల్యూనే ఇక్కడ మార్కెట్ క్యాపిటల్ అంటారు అనమాట. మనం దీన్ని సింపుల్గా ఒక ఎగ్జాంపుల్తో మనం చూసుకున్నట్లయితే ఏ అయినా కంపెనీ ఉందనుకుందాం. ఈ ఏ అయినా కంపెనీకి మొత్తం 100 షేర్లు ఉన్నాయనుకుంటే ఆ కంపెనీ ఒక్కొక్క షేర్ ప్రైస్ 50 రూపీస్ ఉందనుకుంటే, సో మొత్తం ఆ కంపెనీ యొక్క మార్కెట్ క్యాపిటల్ ఎంత అవుతుందంటే ఈ 50 into 100 చేయాలన్నమాట. మొత్తం 5000 రూపీస్ అయితే అవుతుంది. ఓకే, ఇప్పుడు ఏ కంపెనీ అయినా సరే ఎంత పెద్దది దాని మార్కెట్ క్యాపిటల్ బట్టి మనం చూస్తామనేసి మనకి ఒక క్లారిటీ వచ్చింది కదా. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సింపుల్గా మనం అర్థం చేసుకునే ట్రై చేస్తే అసలు large cap కంపెనీస్ అంటే ఏంటంటే 20,000 క్రోర్స్ కంటే ఎక్కువ మార్కెట్ క్యాపిటల్ కలిగిన ప్రతి ఒక్క కంపెనీ కూడా large cap కంపెనీస్ కింద మనం చెప్పుకుంటాం అనమాట. అర్థమైందా? 20,000 క్రోర్స్ కంటే ఎక్కువ మార్కెట్ క్యాపిటల్. సో 30,000, 2 lakh crore, లేకపోతే ఎంతైనా సరే 20,000 క్రోర్స్ కంటే ఎక్కువ మార్కెట్ క్యాపిటల్ కలిగిన ప్రతి ఒక్క కంపెనీ కూడా మనం ఈ large cap కంపెనీస్ కింద చెప్పుకుంటాం. అలాగే ఇక్కడ mid cap కంపెనీస్ అంటే ఏంటంటే 5,000 క్రోర్స్ కంటే ఎక్కువ మార్కెట్ క్యాపిటల్ కలిగి ఉండి 20,000 క్రోర్స్ బిలో మార్కెట్ క్యాపిటల్ కలిగిన ప్రతి ఒక్క కంపెనీ కూడా ఈ mid cap కంపెనీ కింద మనం చెప్పుకుంటాం అనమాట. ఓకేనా? కంపెనీ యొక్క మొత్తం మార్కెట్ క్యాపిటల్ అనేది 5,000 నుంచి 20,000 బిట్వీన్ మధ్యలో ఉంటే మార్కెట్ క్యాపిటల్ అది mid cap కంపెనీ కింద మనం చెప్పుకుంటాం. అలాగే మన small cap కంపెనీస్ మనం చూసుకున్నట్లయితే ఈ బిలో 5,000 క్రోర్స్ కంటే తక్కువ ఉన్న మార్కెట్ క్యాపిటల్ కలిగి ఉన్న కంపెనీస్ అన్నీ కూడా మనకి ఈ small cap కంపెనీస్ కింద చెప్పుకుంటాం అనమాట. ఓకేనా? మీకు large cap కంపెనీస్ అంటే ఏంటి, అలాగే small cap కంపెనీస్ అంటే ఏంటి, అలాగే mid cap కంపెనీస్ అంటే ఏంటి అనేది మీకు క్లారిటీ వచ్చింది కదా. సో ఇప్పుడు మనం అసలు ఈ large cap కంపెనీస్, ఈ mid cap companies, small cap companies అనేది ఆ టాపిక్ మనం పక్కన పెడితే మనకి ఈ nifty ఎలా మూవ్ అవుతుంది అనేది మనం ఫస్ట్ అబ్జర్వ్ చేద్దాం. ఇప్పుడు nifty మనకి మార్కెట్లో స్టాక్ మార్కెట్స్లో పెరిగి ఇన్ని పాయింట్లు పెరిగిందని, ఇన్ని పాయింట్లు డౌన్ అయిందని మనం వింటుంటాం కదా ఈ న్యూస్ అప్డేట్స్ని. సో ఈ niftyని అసలు పెరగడానికి తగ్గడానికి రీజన్స్ ఏంటి అనేది మనం చూద్దాం. ఫస్ట్ niftyలో ఏముంటాయి అసలు? కంపెనీసే కదా ఉంటాయి లిస్ట్ అయ్యి. సో నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయి. సో ఆ నెంబర్ ఆఫ్ కంపెనీస్ పెర్ఫార్మెన్స్ చేసిన బట్టి ఆ nifty అనేది ఇన్ని పాయింట్స్ పెరగడం, ఇన్ని పాయింట్స్ తగ్గడం అనేది జరుగుతూ ఉంటుంది. సో మనం ఈ niftyని మనం చూసుకున్నట్లయితే మన ఇండియాలో చూసుకున్నట్లయితే టాప్ 50 కంపెనీస్ ఉంటాయి కదా. టాప్ 50 కంపెనీస్ యొక్క పెర్ఫార్మెన్స్ బట్టి ఈ అంటే nifty ఇండెక్స్ అనేది మూవ్ అవడం జరుగుతుంది అనమాట. సో అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ వీటి యొక్క పెర్ఫార్మెన్స్ బట్టి మనకి మూవ్ అవడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ టాప్ 50 కంపెనీస్లో నెంబర్ 1 ప్లేస్లో ఉన్నది ఇక్కడ రిలయన్స్ ఇండస్ట్రీస్. మనం ఏదైనా సరే మార్కెట్ క్యాపిటల్ బేస్ చేసుకుని చెప్తాం కనుక ఇక్కడ రిలయన్స్ ఇండస్ట్రీస్ యొక్క మార్కెట్ క్యాపిటల్ చూసుకున్నట్లయితే ఇక్కడ యూఎస్ డాలర్లో మనం కంపేర్ చేసుకుని చూద్దాం ప్రతి ఒక్కటి మార్కెట్ క్యాపిటల్ అనేది కొంచెం ఈజీగా అర్థం అవడం కోసం. ఇక్కడ రిలయన్స్ కంపెనీ అనేది ఉంది కదా, ఈ రిలయన్స్ కంపెనీ యొక్క మార్కెట్ క్యాపిటల్ చూసుకున్నట్లయితే 238.029 బిలియన్ US dollars అనమాట. సో ఇక్కడ ప్రతి ఒక్క కంపెనీ యొక్క ఇక్కడ టీసీఎస్ యొక్క మార్కెట్ క్యాపిటల్, అలాగే హెచ్డిఎఫ్సి బ్యాంక్ యొక్క మార్కెట్ క్యాపిటల్, అలాగే ప్రతి ఈ టాప్ 50 కంపెనీస్ యొక్క మార్కెట్ క్యాపిటల్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూసుకున్నట్లయితే ఇక్కడ టాప్ ప్లేస్లో ఈ మార్కెట్ క్యాపిటల్ని బేస్ చేసుకుని ఈ టాప్ ప్లేస్లో రిలయన్స్ కంపెనీ ఉంది. అలాగే సెకండ్ ప్లేస్లో టీసీఎస్ ఉంది. సో థర్డ్ ప్లేస్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంది. ఇలా కిందకి వెళ్తున్న కొద్దీ మనకు మార్కెట్ క్యాపిటల్ తగ్గుతుంటుంది. సో వాటి ప్లేసెస్ అనమాట అలా డిక్రీజ్ అవుతూ ఉంటుంటాయి అనమాట. సో నెంబర్ 1 ప్లేస్లో అయితే మనకు రిలయన్స్ కంపెనీ ఉంది. అయితే ఈ టాప్ 50 కంపెనీస్ యొక్క పెర్ఫార్మెన్స్ బట్టే ఈ nifty ఇండెక్స్ అనేది మనకి ఇన్ని పాయింట్లు పెరిగింది, ఇన్ని పాయింట్లు తగ్గింది అనేసి మనకి అప్డేట్లు వస్తుంటాయి అనమాట. సో వీటి పెర్ఫార్మెన్స్ కానీ బాగాలేకపోతే మార్కెట్స్ అన్నీ ఫాలో అవుతుంటాయి. వీటి పెర్ఫార్మెన్స్ బాగా ఉంటే మార్కెట్స్ కూడా పాజిటివ్ సైడ్ మూవ్ అవుతూ ఉంటాయి అన్నమాట. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ టాప్ 50 కంపెనీస్ యొక్క పెర్ఫార్మెన్స్ బట్టి మనకి nifty మూవ్ అవుతుందని చెప్పుకుంటున్నాం కదా. సో ఈ టాప్ 50 కంపెనీస్ యొక్క ప్లేసెస్ అసలు niftyలో ఎంత వాటా కలిగి ఉన్నాయి, ఎంత వెయిటేజ్ కలిగి ఉన్నది అనేది మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఈ ఎంత వెయిటేజ్ కలిగి ఉన్నదని మనకు తెలిస్తేనే ఆ కంపెనీ యొక్క పెర్ఫార్మెన్స్ బట్టి ఆ nifty ఎంత మూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనేది మనము ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే nifty 50 యొక్క మొత్తం వెయిటేజ్ 100% అనుకుంటే ఆ 100%లో కూడా ఓన్లీ హెచ్డిఎఫ్సి బ్యాంకే 11% కంటే అబోవ్ ఆక్యుపై చేసింది అనమాట. ఇక్కడ 11.57% అయితే ఇక్కడ హెచ్డిఎఫ్సి ఒక్క బ్యాంకే ఆక్యుపై చేసింది అనమాట 11%ని. సో ఇక్కడ మనం అలాగే చూసుకున్నట్లయితే ఇక్కడ రిలయన్స్ కంపెనీ ఉంది కదా, రిలయన్స్ కంపెనీ అనమాట 10% ఆక్యుపై చేసింది. సో హెచ్డిఎఫ్సి బ్యాంకు 11%, ఇక్కడ రిలయన్స్ ఇండస్ట్రీస్ 10%, అలాగే ఐసిఐసిఐ బ్యాంక్ 7%, ఇన్ఫోసిస్ 6% ఇలా ఆక్యుపై చేసింది. మీకు ఒక డౌట్ రావచ్చు, ఇందాక మనం చూసుకున్నట్లయితే ముందుగా రిలయన్స్ కంపెనీ అన్నిటికంటే పెద్ద కంపెనీ అని చెప్పుకున్నాం మార్కెట్ క్యాపిటల్ పరంగా. హెచ్డిఎఫ్సి అనేది థర్డ్ ప్లేస్లో ఉంది. బట్ ఇక్కడ ఎందుకు మనకి ఇక్కడ nifty లో చూసుకున్నట్లయితే వెయిటేజ్ పరంగా మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్ 11% ఆక్యుపై చేసింది అన్నిటికంటే ఎక్కువ, అలాగే సెకండ్ ప్లేస్లో రిలయన్స్ కంపెనీ ఉంది అనేది మనం తెలుసుకుందాం. ఫ్రీ ఫ్లోట్ మార్కెట్ క్యాపిటల్ని బేస్ చేసుకొని ఈ వెయిటేజ్ అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇక్కడ ఫ్రీ ఫ్లోట్ మార్కెట్ క్యాపిటలైజేషన్ అంటే ఏంటంటే, ఇప్పుడు సపోజ్ ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు టీసీఎస్ కంపెనీ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు టీసీఎస్ కంపెనీ ఏంటి, మార్కెట్ క్యాపిటల్ ఎంత, 15 లక్షల కోట్లు. సో అలాగే ఇన్ఫోసిస్ కంపెనీ ఉంది. ఒకే సెక్టర్లో రెండు కంపెనీస్ తీసుకున్నాను. ఇన్ఫోసిస్, ఈ రెండు IT companies కనుక రెండు తీసుకున్నాను. సో ఇన్ఫోసిస్ కంపెనీ తీసుకున్నట్లయితే మార్కెట్ క్యాపిటల్ ఎంత, 7 లక్షల కోట్లు. ఇప్పుడు టీసీఎస్ యొక్క మార్కెట్ క్యాపిటల్ ఎంత, 15 లక్షల కోట్లు. ఇన్ఫోసిస్ యొక్క మార్కెట్ క్యాపిటల్ ఎంత, 7 లక్షల కోట్లు. బట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే nifty వెయిటేజ్లో ఇన్ఫోసిస్ అనమాట 6% కాంట్రిబ్యూట్ చేసింది. But TCS Tata communication service అనమాట మనకి ఎంత, 4% ఆక్యుపై చేసింది. ఇలా ఎందుకు జరిగింది? సో ఇప్పుడు మనం అది క్లారిటీగా అర్థం చేసుకుందాం. టీసీఎస్ కంపెనీ యొక్క మార్కెట్ క్యాపిటల్ 15 లక్షల కోట్లు కదా. ఇక్కడ టీసీఎస్ యొక్క మొత్తం మార్కెట్ క్యాపిటల్ 15 లక్షల కోట్లు అయితే దాంట్లో ఫ్రీ ఫ్లోట్ మార్కెట్ క్యాపిటల్ అనమాట చాలా తక్కువ అనమాట ఈ కంపేర్డ్ విత్ ఇన్ఫోసిస్తో చూసుకున్నట్లయితే. ఇక్కడ ప్రమోటర్స్ వాటా టీసీఎస్లో 72% కాంట్రిబ్యూట్ చేసిందనమాట. అంటే 72% వాటా అనమాట ఒక్క ప్రమోటర్స్ దగ్గరే ఉండిపోయింది. సో మార్కెట్లో అవైలబుల్లో ఉన్నదంతా ఇప్పుడు ఫారిన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కానీ, డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కానీ, డిఐఎస్ కానీ, లేకపోతే గవర్నమెంట్ కానీ, లేకపోతే రీటైలర్స్ కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్న బై are cell చేయడానికి అవైలబుల్లో ఉన్న వాటా ఎంత, రిమైనింగ్ ఈ 72% మొత్తం 100%లో 72% ఈ ప్రమోటర్స్ వాటా తీసేగా రిమైనింగ్ ఉన్న 28%, నియర్లీ 28% అనమాట మార్కెట్లో అవైలబుల్లో ఉంటుంది. సో ఆ మొత్తం ఫ్రీ ఫ్లోట్ మార్కెట్ క్యాపిటల్గా ఆ 28% మనం చెప్పుకుంటాం కనుక ఇది కంపేర్డ్ విత్ ఇన్ఫోసిస్ చూసుకున్నట్లయితే, ఇక్కడ ఇన్ఫోసిస్ మనం చూసుకున్నట్లయితే ఇన్ఫోసిస్ యొక్క ప్రమోటర్స్ వాటా ఎంత, 14% ఉంది. సో రిమైనింగ్ మొత్తం 14% తీసేస్తే 100%లో మొత్తం ఇంక రిమైనింగ్ వాటా అంతా కూడా ఫ్రీ ఫ్లోట్ మార్కెట్ క్యాపిటల్ కిందే ఉంది. ఇక్కడ ఎఫ్ఐఎస్కి, డిఐఎస్కి, అలాగే గవర్నమెంట్కి, పబ్లిక్కి అవైలబుల్లో ఫ్రీ ఫ్లోట్ మార్కెట్ క్యాపిటల్ కింద మనకి అవైలబుల్లో ఉంటుంది. సో ఇక్కడ అందుకే ఈ ఫ్రీ ఫ్లోట్ మార్కెట్ క్యాపిటల్ని బేస్ చేసుకునే ఈ వెయిటేజ్ అనమాట nifty లో ఇవ్వడం జరుగుతుంది. సో అందువలన ఇక్కడ హెచ్డిఎఫ్సి బ్యాంక్ యొక్క ఫ్రీ ఫ్లోట్ మార్కెట్ క్యాపిటల్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది ఇక్కడ రిలయన్స్తో కంపేర్ చేసుకున్నట్లయితే. సో ఈ రిలయన్స్ సెకండ్ ప్లేస్లో వచ్చింది, హెచ్డిఎఫ్సి అనమాట ఫస్ట్ ప్లేస్లో వచ్చింది. అలా ఇక్కడ మనము ఇప్పుడే చెప్పుకున్నాం కదా, ఇన్ఫోసిస్ అలాగే టీసీఎస్ ఈ రెండు కూడా ఈ మార్కెట్ క్యాపిటల్ని బేస్ చేసుకొని, ఫ్రీ ఫ్లోట్ మార్కెట్ క్యాపిటల్ని బేస్ చేసుకొని ఈ nifty యొక్క వెయిటేజెస్లో చేర్చడం జరిగిందనమాట ఈ ప్లేస్మెంట్స్ని. సో ఈ టాప్ 50 కంపెనీస్లో ఈ టాప్ 10 కంపెనీసే ఈ మెజారిటీ ఆఫ్ పోర్షన్ అనమాట మనకి niftyలో కాంట్రిబ్యూట్ చేస్తాయి. ఎందుకంటే ఇక్కడ ఇదిగోండి HDFC bank, Reliance Industries 20% occupy చేసే, ICICI bank, Infosys nearly 12% occupy చేసాయి, అంటే 30% ఇక్కడే అయిపోయింది. సో రిమైనింగ్ ఇవన్నీ చూసుకున్నట్లయితే ఒక 10%. సో 40 కంటే అబోవ్ పర్సంటేజ్ని వెయిటేజ్ని ఈ టాప్ 10 కంపెనీసే ఆక్యుపై చేసాయి అనమాట. అంటే ఈ టాప్ 10 కంపెనీస్ ఇటు సైడ్ మూవ్ అవుతుంటే మోస్ట్లీ ఆ nifty కూడా, nifty ఇండెక్స్ కూడా అటు సైడ్ మూవ్ అవడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ nifty ఎలా మూవ్ అవుతుంది, అసలు ఏ ఏ కంపెనీస్ పర్ఫార్మెన్స్ చేస్తే ఈజీగా nifty మూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనేది మీకు క్లారిటీగా అర్థమైందా? అలాగే ఈ niftyలో ఈ Weightages అనేది ఎలా ఇస్తుంటారనేసి కూడా మీకు క్లారిటీగా అర్థమైంది కదా. సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో. ఈ large cap కంపెనీస్ అంటే ఏంటి, అలాగే mid cap కంపెనీస్ అంటే ఏంటి, అలాగే small cap కంపెనీస్ అంటే ఏంటి, వాటి గురించి మనం క్లారిటీగా చెప్పుకున్నాం. అలాగే ఈ nifty ఇండెక్స్ అనేది మనం స్టాక్ మార్కెట్లో ఇన్ని పాయింట్లు పెరిగింది, ఇన్ని పాయింట్లు తగ్గింది అనేసి మనం వింటుంటాం కదా. సో అలా పెరగడానికి తగ్గడానికి ఏ ఏ కంపెనీస్ యొక్క పెర్ఫార్మెన్స్ బాగుంటే మనకి అలా పాయింట్స్ పెరిగే ఛాన్స్ ఉంటుంది, ఎలా తగ్గే ఛాన్సెస్ ఉంటాయి అని మనం చెప్పుకోవడం జరిగింది. అలాగే nifty యొక్క వెయిటేజ్ మొత్తం ఆ nifty ఇండెక్స్ మూవ్ అవ్వాలంటే ఆ మొత్తం 100% అనుకుంటే ఆ niftyని ఆ 100%లో ఏ ఏ కంపెనీస్ ఎంతెంత వాటాని కాంట్రిబ్యూట్ చేశాయి, ఎంత పెర్ఫార్మెన్స్ చేస్తే అప్కమింగ్ టైంలో ఏదైనా న్యూస్ అప్డేట్ వచ్చినా సరే ఎంత పర్సెంటేజ్ వరకు ఆ nifty అనేది మూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇలాంటి అన్ని విషయాలు కూడా మీకు ఒక ఓవర్ వ్యూ ఫామ్ అయిందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కిందనే కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు తప్పకుండా యూజ్ అవుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు take care, have a great day for you.